బ్రిటిష్ జెండాను తగలబెట్టేస్తున్న young rebel star Prabhas. So first of all మన యంగ్ రెబల్ స్టార్ Prabhas గారికి హ్యాపీ బర్త్డే అన్న. సో మన వ్యూవర్స్ తరపున అండ్ అలాగే మన సబ్స్క్రైబర్ల తరపున, మన యంగ్ రెబల్ స్టార్ Prabhas గారి అభిమానుల తరపున, అందరి తరపున మన యంగ్ రెబల్ స్టార్ Prabhas గారికి హ్యాపీ బర్త్డే అన్న. సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ వెళ్ళిపోదాం. సో ఈ రోజు మన young rebel star Prabhas birthday సందర్భంగా hanuraghavapudi Prabhas combination లో వస్తున్న Fauzi, so Fauzi movie title అయితే వాళ్ళు అఫీషియల్ గా కన్ఫర్మ్ చేయడం జరిగింది మైత్రి మూవీ మేకర్స్ అయితే. సో hanuraghavapudi Prabhas గారి కాంబినేషన్ వస్తున్న సినిమా పేరు fauzi గైస్. సో fauzi మూవీ నుంచి ఫస్ట్ లుక్ అయితే ఈ రోజు ఉదయం వాళ్ళు ముందుగానే అనౌన్స్ చేసిన టయానికే ఉదయం 11:07 hanuraghavapudi and అలాగే Prabhas గారి కాంబినేషన్ వస్తున్న fauzi మూవీ ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది అఫీషియల్ గా. సో ఈ లుక్ ఎలా ఉందనేది ఈ వీడియోలో క్లియర్ గా క్లుప్తంగా మాట్లాడుకుందాం గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ టైటిల్ అండ్ అలాగే ఈ ఫస్ట్ లుక్ లో చాలా అంటే చాలా డీటెయిల్స్ ఉన్నాయి. సో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. First look and అలాగే టైటిల్ మాత్రం నిజంగా వేరే లెవెల్లో ఉందని చెప్పొచ్చు. ఈ టైటిల్ అండ్ అలాగే ఈ ఫస్ట్ లుక్ అయితే ఈ రేంజ్ లో ఫస్ట్ లుక్ ఈ రేంజ్ లో ఉంటుందని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు గైస్ నిజంగా. సో వాళ్ళు నిన్న అండ్ అలాగే అంతకు ముందు రిలీజ్ చేసిన ప్రీ లుక్ కానివ్వండి, నిన్న రిలీజ్ చేసిన ప్రీ లుక్ కానివ్వండి, ఏదో స్టైలిష్ లుక్ తో మన ముందుకు వస్తారు, ఏదో స్టైలిష్ లుక్ నే ఫస్ట్ లుక్ గా రిలీజ్ చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను. నిజంగా నిజంగా నిన్న రిలీజ్ చేసిన ప్రీ లుక్ ఒకసారి చూడండి, షూటు బూటు వేసుకొని ఏ రేంజ్ లో కనిపిస్తున్నారో. సో ఈ లుక్ ని రిలీజ్ చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను. కానీ వాళ్ళైతే నిజంగా వేరే లెవెల్ లుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. బ్రిటిష్ జెండాను తగలబెడుతూ ఆ తగలబడుతున్న బ్రిటిష్ జెండాలో నుంచి మన యంగ్ రెబల్ స్టార్ Prabhas గారి లుక్ నిజంగా వేరే లెవెల్లో కనిపిస్తున్నారు. సో ఆ కళ్ళల్లో ఉన్న నిజంగా ఆ కళ్ళలో ఉన్న రౌద్రం కానివ్వండి అండ్ అలాగే ఆ ఫేస్ లో ఉన్న తెగింపు కానివ్వండి, వేరే లెవెల్. ఓవరాల్ గా చూసుకుంటే ఫస్ట్ లుక్ మాత్రం నిజంగా కొత్త ర్యాంప్ ఉంది. ఆ రేంజ్ లో ఉన్నారు మన యంగ్ రెబల్ స్టార్ Prabhas గారు అయితే. ఇప్పటి వరకు మన యంగ్ రెబల్ స్టార్ Prabhas గారు పోలీస్ క్యారెక్టర్ చేయలేదు. సో ఇప్పుడు fauzi మూవీలో ఆయన బ్రిటిష్ అధికారిగా నటించబోతున్నారని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. అండ్ అలాగే పోలీస్ ఆఫీసర్ గా కూడా నటించబోతున్నారని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే ఫస్ట్ లుక్ రిలీజ్ చేసినప్పుడు ఏదో ఒక కన్క్లూజన్ కి వస్తారు, ఏదో ఒక పోస్టర్ రిలీజ్ చేస్తారు అని అనుకున్నారు. కానీ ఈ రకంగా ఓన్లీ ఫేస్ మాత్రమే కనబడేలా రిలీజ్ చేస్తారని చెప్పి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఓవరాల్ గా చూసుకుంటే లుక్ అయితే వేరే లెవెల్లో ఉందని చెప్పొచ్చు నిజంగా. అయితే ఇక ఈ లుక్ లో మనకు ఇచ్చిన అండ్ అలాగే ఈ టైటిల్ లో మనకి ఇచ్చిన హింట్స్ ఏమైనా ఉన్నాయంటే ఈ స్టోరీ 1940 సంవత్సరంలో నడుస్తుంది గైస్. అంటే మనకు స్వాతంత్రం రాక ముందు కాలంలో ఈ సినిమానైతే తీస్తున్నారు. ఆ కాలం నాటి సినిమానైతే మన ముందుకు తీసుకొస్తున్నారు. సో ఇక చూసుకుంటే నిన్న రిలీజ్ చేసిన ప్రీ లుక్ లో వచ్చి మోస్ట్ వాంటెడ్ సిన్స్ 1932 అని చెప్పి ఒక ట్యాగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక చూసుకుంటే ఈ రకంగా చూసుకుంటే 1932 అంటే ఇది ఒక ఫ్లాష్ బ్యాక్ అని చెప్పొచ్చు. ప్రజెంట్ సినిమా నడిచేటప్పుడు మాత్రం 1940 కాలంలో నడుస్తూ ఉంటుంది. ఇక ఫ్లాష్ బ్యాక్ లో మన youngrebelstarprabhas గారు fauzi చేసిన విధ్వంసాలు ఏంటిది, మోస్ట్ వాంటెడ్ అని పెట్టడానికి గల రీజన్ ఏంటిది అనేది మాత్రం తెలియాలంటే సినిమా వచ్చే వరకు వెయిట్ చేయాలి. నిజంగా ఏదో ఒక గట్టి కంటెంట్ తోనే వస్తుంది, యూనిక్ స్టోరీతోనే రాబోతున్నారు మన hanuragvapudi గారు మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. తన ప్రీవియస్ మూవీ చూసుకుంటే సీతారామ మూవీతో ఏ రేంజ్ పాన్ ఇండియా హిట్ ని తను అందుకున్నారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సీతారామ మూవీ నిజంగా గ్రేట్ఫుల్ గ్రేట్ లవ్ స్టోరీ అని చెప్పొచ్చు, ఆ రకంగా తీయడం జరిగింది. ఇకపోతే fauzi మూవీ కూడా లవ్ స్టోరీ ఉండబోతుంది అండ్ అలాగే ఏదో పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా మన ముందుకు రాబోతుంది. సో అన్ని హంగులతో fauzi మూవీని తెరకెక్కిస్తున్నారు hanuragvapudi గారు. సో ఈ సినిమాలో మన youngrebelstarprabhas గారు అయితే మునుపెన్నడు కనిపించని విధంగా పోలీస్ ఆఫీసర్ గా నటించబోతున్నారు అండ్ అలాగే ఇటు లవర్ బాయ్ గా కనిపించబోతున్నారు అండ్ అలాగే ఇంకా చాలా షేడ్స్ అయితే ఉన్నాయి. సో బ్రిటిష్ అధికారిగా పనిచేస్తున్న బ్రిటిష్ అధికారులకు ఎందుకు ఎదురు తిరిగారు అండ్ అలాగే వాళ్ళు ఎదుగుతున్నది మన PRABHAS గారినేనా 1932 ఆ సంవత్సరంలో. సో ఇదంతా ఓవరాల్ గా మనకు స్టోరీ తెలియాలంటే సినిమా వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఏదో ఒక గట్టి కంటెంట్ తోనే వస్తున్నారని మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. సో ఇక ఓవరాల్ గా చూసుకుంటే ఫస్ట్ లుక్ మాత్రం వేరే లెవెల్లో ఉందని చెప్పొచ్చు గైస్. నిజంగా ఆ కళ్ళలో ఉన్న రౌద్రం కానివ్వండి, ఆ ఫేస్ లో ఉన్న తెగింపు కానివ్వండి, ఇక ఓవరాల్ గా ఫస్ట్ లుక్ గురించి మాట్లాడుకుంటే కొత్త ర్యాంప్ ఉంది. ఇప్పటి వరకు మన youngrebelstarprabhas గారు అయితే ఇలాంటి లుక్ తో మూవీస్ తీయలేదు అండ్ అలాగే ఇలాంటి క్యారెక్టర్ లో మన youngrebelstarprabhas గారు ఇప్పటి వరకు నటించలేదు అని నాకైతే అనిపిస్తుంది. సో చూడాలి అసలు ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో అని చెప్పి. అయితే ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు అయితే ఉన్నారు. సో వాళ్ళ పేర్లు కూడా సారీ ఒక్క నిమిషం. సో ఈ సినిమా మన fauzi మూవీలో కథానాయకులు వచ్చి ఇమాన్వి ఇస్మాయిల్ అండ్ అలాగే మలయాళ నటి నమితా ప్రమోద్. సో ఇద్దరు హీరోయిన్లు అయితే ఈ సినిమాలో యాక్ట్ చేస్తున్నారు గైస్. సో ఇక చూడాలి ఈ సినిమా ఇంకా ఎలా ఉంటుందో అని చెప్పి. మెయిన్ గా మన PRABHAS గారి అభిమానులు ఈ లుక్ పై మీ అభిప్రాయం ఏంటిది అనేది కామెంట్ చేయండి గైస్ కంపల్సరీగా. అండ్ అలాగే ఈ లుక్ పై సాధారణ ప్రేక్షకులతో పాటు మన వ్యూవర్స్ మొత్తం అందరూ కూడా ఈ లుక్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి కంపల్సరీగా. సో ఇది గైస్. సో మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మీ ముందుకు వస్తాను గైస్. And thank you.